అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. కేటీఆర్ తన కోసం, తన కుటుంబం కోసం బీఆర్ఎస్ పార్టీని పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి తాకట్టు పెట్టాడు. ఇది నేను చెప్పిన మాట కాదు, నేను చెప్తున్న మాట కాదు. బీజేపీ ఎంపీగా ఉన్నటువంటి సీఎం రమేష్ ప్రెస్ ముందుకు వచ్చి చెప్పిన మాట. కేటీఆర్ కవిత అరెస్ట్ అయిన సమయంలో ఢిల్లీ వచ్చి సీఎం రమేష్ని కలిసి సీఎం రమేష్తో చర్చ జరిపాడంట. కవిత విడుదల కావాలి జైలు నుంచి, అలాగే నా మీదకి ఈడీ సిబిఐ రావద్దు, మా నాన్న మీదకి సిబిఐ ఈడీ రావద్దు, అలా జరగకుండా ఉంటే ఏం చేయటానికైనా మేము సిద్ధం. అంటే బీఆర్ఎస్ పార్టీని మెర్జా, పొత్తా, సహకారమా, వాటెవర్ ఏమి చేయటానికైనా మేము సిద్ధం అనేటువంటి ప్రపోజల్ కేటీఆర్ సీఎం రమేష్ ముందు పెట్టాడంట. దానికి సీఎం రమేష్ ఇది నా స్థాయిలో తీసుకునే డెసిషన్ కాదు, నేను కేంద్ర పెద్దల దగ్గరికి తీసుకెళ్తాను అనేటువంటి మాటని సీఎం రమేష్ వాడాడంట. నిజానికి గత కొన్ని రోజులుగా కేటీఆర్ సీఎం రమేష్కి సంబంధించిన ప్రాజెక్టులకి రేవంత్ రెడ్డి కాంట్రాక్ట్ అప్పచెప్పాడు. అంటే సీఎం రమేష్ సంబంధించిన కంపెనీలకి తెలంగాణ ప్రాజెక్టుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్పచెప్పాడు. రేవంత్ రెడ్డి సీఎం రమేష్ క్లోజ్ కాబట్టి ఒక ఆంధ్ర పెట్టుబడిదారుడికి తెలంగాణ ప్రాజెక్టు అప్పచెప్పటం ఏంటి అనే దాని మీద ప్రశ్నిస్తూ ఉన్నాడు. దానికి కౌంటర్గా సీఎం రమేష్ ప్రెస్ మీట్ పెట్టాడు. నిజానికి రేవంత్ రెడ్డి ప్రాజెక్టులు అప్పచెప్పిన కంపెనీలకు నాకు డైరెక్ట్గా ఏం సంబంధం లేదు. ఆ మాటకు వస్తే అదే కంపెనీలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా తెలంగాణలో ప్రాజెక్టు చేశాయి. తుపాకులగూడెంలో రెండు వేల కోట్లతోటి రుత్విక్ సంస్థ చేసిన ప్రాజెక్టును కూడా సీఎం రమేష్ ఉదాహరిస్తూ చెప్పారు. సరే, ఈ ప్రాజెక్టు కూడా పక్కన పెడితే ఒక కీలక అంశం. నిజానికి ఈ అంశం ఇవాళ సీఎం రమేష్ మాత్రమే మాట్లాడుతున్న విషయం కాదు. గతంలో కవిత కూడా చెప్పారు, నేను జైల్లో ఉన్న సమయంలో బీజేపీలోకి బీఆర్ఎస్ని మెర్జీ చేయడానికి చర్చలు జరిగాయి అనేటువంటి విషయాన్ని గతంలో కవిత మాట్లాడారు. కాబట్టి కవిత మాట్లాడిన దానికి సీఎం రమేష్ మాట్లాడిన దానికి కొనసాగింపుగా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. సరే, మెర్జు అనే దాకా విషయం పోలేదు. కానీ గత పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి బీఆర్ఎస్ తెలంగాణలో వన్ సైడ్గా కోఆపరేట్ చేసిన మాట కొంత రాజకీయ పరిశీలకులు కూడా అనుమానిస్తూ ఉంటారు. కారణం ఏంటంటే మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ పార్టీ గెలవలేదు. బీజేపీ పార్టీ మాత్రం ఎనిమిది పార్లమెంట్ స్థానాలు గెలవగలిగింది.
నిజానికి కేసీఆర్, హరీష్ రావు లాంటి ప్రాతినిధ్యం వహిస్తున్న మెదక్ పార్లమెంటు స్థానంలో కూడా బీఆర్ఎస్ గెలవలేదు, బీజేపీ నుంచి రఘునందన్ గెలిచారు. ఇది ఎలా సాధ్యమైంది? నిజానికి బీఆర్ఎస్కి మంచి బలం ఉంది కదా తెలంగాణలో. మొన్న ఓడిపోయినప్పుడు కూడా ముప్పై తొమ్మిది అసెంబ్లీ స్థానాలు బీఆర్ఎస్ పార్టీకి వచ్చాయి. బీజేపీ పార్టీ కేవలం ఎనిమిది అసెంబ్లీ స్థానాలు మాత్రం వచ్చాయి. బీఆర్ఎస్కి ఒక చోట కాకపోతే ఒక చోట బలం ఉంది. అలాంటిది బీఆర్ఎస్ పార్టీ తొమ్మిదిన్నరేళ్ళు అధికారంలో ఉండి తెలంగాణ రాష్ట్రంలో ఒక్క పార్లమెంటు స్థానం కూడా గెలవకపోవటం ఏంటి అనేది మీద చాలామందిలో డౌట్ ఉంది. అంటే బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికలని గాలి కొదిలేసింది, బీజేపీ పార్టీ కోఆపరేట్ చేసింది, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కింది స్థాయి నాయకులకి ఓట్లన్నీ బీజేపీకి వేపించండి అని చెప్పేసింది అనేటువంటిది చాలామంది అనుమానిస్తూ ఉంటారు. అది మాత్రమే కాదు, మొన్న తెలంగాణలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయలేదు. నిజానికి తొమ్మిదిన్నరేళ్ళు అధికారంలో ఉన్న పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికలు ఎందుకు పోటీ చేయదు? ఆ ఎన్నికల్లో బీజేపీ పార్టీ గెలిచింది. గత కొన్నాళ్ళుగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మాట్లాడుతుంది కూడా అదే, బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ మధ్య కోఆర్డినేషన్ ఉంది. బండి సంజయ్ని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి పదవి నుంచి తప్పించడానికి కారణం బీఆర్ఎస్ఏ, కేసీఆరే. కేసీఆర్ కోఆపరేషన్ బీజేపీ అధిష్టానం దగ్గర ఉండబట్టే కేసీఆర్ మాట వినే బీజేపీకి హైక్ చేసుకొచ్చినటువంటి బండి సంజయ్ని పక్కన పెట్టి కిషన్ రెడ్డి చేతుల్లో పార్టీ అధ్యక్ష పగ్గాలు పెట్టారు ఎన్నికల కంటే ముందు. బండి సంజయ్ చేతుల్లో పార్టీ పగ్గాలు కనుక ఉండుంటే బీజేపీ పర్ఫార్మెన్స్ తెలంగాణలో వేరే ఉండు. కాదు, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ గెలవటం కంటే పార్లమెంట్లో బీజేపీకి ఎక్కువ స్థానాలు రావటం అనేది బీజేపీకి ఇంపార్టెంట్ కాబట్టి పార్లమెంటు స్థానాలప్పుడు బీఆర్ఎస్ చేస్తానన్న కోఆపరేషన్ చూసే బీజేపీ పార్టీ బండి సంజయ్ని పక్కన పెట్టింది, బీఆర్ఎస్ మాట విన్నది. ఇప్పటికీ బీఆర్ఎస్ మీద ఒక్క ఇన్వెస్టిగేషన్ కూడా అఫీషియల్గా ఈడీ కానీ సిబిఐ కానీ ఎంటర్ కాలేదు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో నిజానికి కేంద్రం ఇన్వాల్వ్ కావాలి, ఎంక్వైరీ చేయాలి. ఇది దేశద్రోహం ఎన్ఐఏ అని కూడా రంగంలో దింపాలి. కానీ బీజేపీ ఎక్కడా కూడా ఎంటర్ అంటే కేంద్రం ఎక్కడా కూడా ఈ ఎంక్వైరీస్లో ఎంటర్ కాలేదు. ఒకప్పుడు బండి సంజయ్ కామెంట్ చేస్తూ ఉన్నాడు, కేసీఆర్ని జైల్లో పెట్టిస్తా అని. మరి ఎక్కడ కేంద్ర దర్యాప్తు సంస్థలు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అవినీతి మీద ఎంక్వైరీకి వచ్చాయి? అసలు జైల్లో పెట్టడం అనేది పక్కన పెట్టండి, అసలు అసలు ఎంక్వైరీ ఎక్కడ చేశారు? కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతి విషయంలో కానీ ఇదన్నీ కాంగ్రెస్ మాత్రమే కాదు, బీజేపీ కూడా చాలా గట్టిగా ఆరోపించింది. కానీ ఎక్కడ ఏ విషయంలో కూడా బీఆర్ఎస్ మీద కేంద్ర దర్యాప్తు సంస్థలు రంగంలో దిగలేదు. అంటే ఏదో కోఆపరేషన్ బీఆర్ఎస్కి బీజేపీకి మధ్య ఉంది అనేటువంటి అనుమానం చాలామంది రాజకీయ పరిశీలకుల్లో ఉంది. ఈ అనుమానాన్నే ధృవీకరిస్తూ సీఎం రమేష్ చాలా క్లియర్గా ఇలా చెప్పారు, కావాలంటే నా ఇంటికి నువ్వు వచ్చినటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ కూడా విడుదల చేస్తానని కూడా చెప్పారు. ఇప్పుడు ఈ డాట్స్ అన్నీ కనెక్ట్ చేస్తే బీఆర్ఎస్కు బీజేపీకి ఉన్న అండర్స్టాండింగ్ మనకు అర్థమవుతుందా అనేది ఒక చర్చ. ఏది ఏమైనా రాజకీయాల్లో ఎవరి మధ్య శత్రుత్వం ఉందో, ఎవరి మధ్య మిత్రుత్వం ఉందో అర్థం కాని సిచ్యువేషన్స్, ఏదైనా ఇంటర్నల్ అండర్స్టాండింగ్స్ మనం చూస్తూ ఉన్నాం కదా. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి కేసులు తేలకపోవటానికి కేంద్ర పెద్దలతో జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో కొనసాగిన అండర్స్టాండింగ్సే కారణం అనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిశీలకుల భావన. ఇవాళ బీఆర్ఎస్ నాయకుల మీద ఉన్న ఆరోపణలు తేలకపోవటానికి కూడా అదే కారణమని తెలంగాణ రాజకీయ పరిశీలకుల భావన. ఇవాళ తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసుని కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఎంక్వైరీ చేస్తుంది, కానీ ముందుకు గరట్ల. ఎందుకంటే కేంద్ర దర్యాప్తు సంస్థల రంగంలో దిక్కకుండా ఈ ఫోన్ ట్యాపింగ్ విషయాన్ని బయటకు తీయటం రాష్ట్ర పోలీసుల వల్ల అయ్యే పని కాదు. దీన్ని తేల్చడం, నిరూపించడం, ఈ నేరాన్ని కోర్టు ముందు ప్రూవ్ చేయటం అనేది రాష్ట్ర పోలీసులు, కేంద్ర దర్యాప్తు సంస్థల సహకారం లేకుండా అయ్యే పని కాదు. దీంట్లో మనీ లాండరింగ్ కూడా ఉంది అనే చర్చ వచ్చింది. ఏది ఎన్నికల సమయంలో డబ్బులు పంపిణీకి కూడా ఫోన్ ట్యాప్ని ఉపయోగించుకున్నారని. ఈడీ రంగంలో దిగాలి, ఈడీ రంగంలో దిగాలని రఘునందన్ రావు లాంటి బీజేపీ ఎంపీలు కంప్లైంట్ చేసినప్పటికి కూడా ఈడీ రంగంలోకి రాలేదు. మరి ఎందుకు రాలేదు అంటే ఇక్కడ చాలా క్వశ్చన్ మార్క్స్ మనం అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా సీఎం రమేష్ చేసినటువంటి ఆరోపణలు తెలంగాణ రాజకీయాలు సంచలనమైనవి, చర్చించాల్సిన అవసరం ఉన్నవి. Thank you.